నమస్కారం. రవిచంద్ర గారు ఒక కామెంట్ మెసేజ్ పంపించారు. ఆయన సెల్ నెంబర్ కూడా వేస్తే బాగుండేది. ఆయన కామెంట్ ఏం రాశారంటే, మా అమ్మ రెండు వేల పద్దెనిమిది నుండి రోజు ఐదు నుంచి ఆరు గుడ్లు తీసుకుంటుంది. తద్వారా ఇరవై సంవత్సరాల మధుమేహం రెండు వేల పద్దెనిమిదిలో ముగిసింది. ఇంకా చాలా ఆరోగ్యంగా ఉంది. ఆమె వయసు ఇప్పుడు డెబ్బై. మోకాళ్ళ నొప్పులు పోయాయి, వేలిముద్రలు తిరిగి వచ్చాయి, కొవ్వు కాలేయం నయమైంది, అంటే ఫ్యాటీ లివర్ నయమైంది. ఇవి గమనించిన మార్పులు. మనం గమనించని ఇతర ప్రయోజనాలు ఏమిటో మనకు తెలియదు. ఈయన ఈయన ఎవరో నాకు తెలియదు, నేను పెట్టించిన కామెంట్ కాదని గణేశుడి మీద కొట్టేసి చెప్తున్నా. అయితే నెక్స్ట్ టైం ఫోన్ నెంబర్ ఇవ్వండి, మిగిలిన వాళ్ళకి కొంచెం ధైర్యంగా చేయడానికి వస్తుంది. అయితే ఇందులో పెద్ద విశేషం ఏం లేదండి. భారతదేశంలో అసలు సమస్య కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు, తద్వారా వచ్చే గ్లూకోజ్దే సమస్య అన్నమాట. మనకి భారతదేశము కానీ ఇతరత్ర యూరోప్లో, అమెరికాలో ఈ మధ్యన ప్రతి చోట కార్బోహైడ్రేట్స్ చీప్ అయిపోయాయి. అంటే ఒకప్పుడు కార్బోహైడ్రేట్స్ బాగా కాస్ట్లీ ఉండేవి, ఫ్యాట్స్ తక్కువ ధర ఉండేవి. అయితే ఇప్పుడు రివర్స్ అయింది కాబట్టి ఒకప్పుడు గొర్రెలు మేకలు ఎవరింట్లో వాళ్ళు కో ఎప్పుడన్నా కోళ్ళు కోసుకుని తినేవాళ్ళు అనమాట. వాటికి పెద్ద సున్నా ఖర్చు ఉండేదన్నమాట. కోళ్ళు పెంచుకుంటే అవి బయట మేత మేసి తిరిగి వచ్చేటి, అవసరం ఉన్నప్పుడు కోసుకుని తినేవాళ్ళు. ఇప్పుడు కోడి కొనాల్సి వస్తుంది అట్లా అనమాట. అయితే దానివల్ల కార్బోహైడ్రేట్స్ గవర్నమెంట్ కూడా ఈ బియ్యము ఉచితంగా ఇవ్వడము, ఎనభై దేశంలో ఎనభై ఒక్క కోట్ల మందికి ప్రభుత్వం ఉచిత బియ్యం ఇస్తుంది. ఇట్లాంటి సమస్య. అయితే మరి కోడిగుడ్డులో అంతా ఇరవై ఏళ్ళ డయాబెటీస్ తగ్గించేంత మహిమ ఏముంది అంటే, కోడిగుడ్డులో గ్లూకోజ్ రిలేటెడ్ కార్బోహైడ్రేట్స్ ఆల్మోస్ట్ సున్నా అనమాట. అందులో మంచి శాచురేటెడ్ ఫ్యాట్ ఒక ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది. యాభై గ్రాముల కోడిగుడ్డులో ఒక ఐదు గ్రాములు మంచి శాచురేటెడ్ ఫ్యాట్ ఉంటుంది, ఒమేగా ఫ్యాట్స్ ఉంటాయి. తర్వాత ప్రోటీన్ ఉంటుంది, ఒక ఫైవ్ గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుంది. ఆవిడ రోజుకు ఆరు గుడ్లు తీసుకుంటుంది అంటే ఆమెకి మంచి ఫ్యాటు ఐదు ఆరులు రోజుకి ముప్పై గ్రాములు మంచి ఫ్యాట్ వస్తుందన్నమాట, శాచురేటెడ్ ఫ్యాట్స్ ఒమేగా ఫ్యాట్స్ కలిపి. తద్వారా ఒక ముప్పై గ్రాములు ప్రోటీన్ కూడా వస్తుంది మనకి. ఆ వయసులో మెటబాలిజం డెబ్బై ఏళ్ళ వయసులో అరవై ఐదు నుంచి డెబ్బై అరవై ఏళ్ళు దాటిన తర్వాత మెటబాలిజం బాగా తగ్గిపోతుంది కాబట్టి మనకి క్యాలరీ కన్జంప్షన్ తగ్గిపోతుంది. క్యాలరీస్ తగ్గి తగ్గిపోయినప్పుడు మనం కార్బోహైడ్రేట్స్ తినుకుంటూ వెళ్ళినప్పుడు రకరకాల జబ్బులు వస్తాయి అన్నమాట. రెండవది మనకి ఇది ట్రైగ్లిజరైడ్స్ అంటాం కదా, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకున్నప్పుడు శరీరము అవసరమైనంత వాడుకుంటుంది, మిగిలిందంతా ట్రైగ్లిజరైడ్స్ కింద మార్చేస్తుంది అన్నమాట. దానివల్ల శరీరంలో అన్ని అవయవాలు మెల్లమెల్లిగా ట్రైగ్లిజరైడ్స్తోని ఇబ్బంది పడి జబ్బులు వస్తాయి. కోడిగుడ్డు తింటే మీకు అందులో గ్లూకోజ్ ఉండదు కాబట్టి క్యాలరీస్ కూడా తక్కువ ఉంటాయి అన్నమాట. అంటే వచ్చే క్యాలరీస్ మొత్తము ప్రోటీన్ నుంచి వచ్చే క్యాలరీస్, ఫ్యాట్ నుంచి వచ్చే క్యాలరీసే ఉంటాయి కాబట్టి మనకి మంచి క్యాలరీస్ వస్తాయి. ఒక యాభై గ్రాముల కోడిగుడ్డులో దాదాపు డెబ్బై ఐదు క్యాలరీస్ వస్తాయని ఒక అంచనా ఉంది. ఆమె ఆరు గుడ్లు తీసుకుంటే అంటే రెండు గుడ్లకి నూట యాభై క్యాలరీస్ అవుతే నాలుగు వందల యాభై క్యాలరీస్ తీసుకుంటుంది. ఆటోమేటిక్గా వేరే ఫుడ్ తగ్గిపోతుంది. అంటే ఫుడ్ వేరే ఇతరత్ర ఒక రోజుకి ఒక ఆరు గుడ్లు తినడము అంటే దాదాపు ఒక పూట గుడ్లతో తిన్నట్టే అనమాట. ఆటోమేటిక్గా ఒక పూట కార్బోహైడ్రేట్స్ తొంభై శాతం ఉంటాయి కాబట్టి ఆమెకి చాలా తేడా వచ్చింది. ఆమెకి ఎకనామికల్గా ఆర్థికంగా చూసుకుంటే ఒక ట్రే బహుశా ముప్పై గుడ్లు ఉంటాయి కదా, ఆరు రూపాయల గుడ్డు వేసుకున్నా కూడా నూట ఎనభై రూపాయలు అవుతుంది అనమాట. ఒక వారంకి ఒక ట్రే అయితే సరిపోతుంది. నాలుగు వారాలకి ఏడు వందల ఇరవై రూపాయలు, అంటే ఏడు వందలు అటు ఇటుగా ఆహారం మీద కోడిగుడ్ల మీద ఖర్చు పెట్టినప్పుడు నెలకి ఏడు వందల రూపాయలు కోడిగుడ్డు మీద ఖర్చు పెడితే అంత మేరకి అంటే ఒక పూట వేరే ఆహారం కూడా తగ్గిపోతుంది కాబట్టి ఆహారం ఖర్చు తగ్గుతుంది, డయాబెటీస్కి వేసే మందులు తగ్గుతాయి, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, ఫ్యాటీ లివర్కి వేలు ఫ్యాటీ లివర్ ఉందని చెప్పి హాస్పిటల్ అడ్మిట్ అయితే ఈ మధ్యన వేలు ఛార్జ్ చేయట్లేదు, లక్షలే ఛార్జ్ చేస్తున్నారు కాబట్టి ఆ లక్షలు మిగులుతాయి. అంటే ఆర్థికంగా చూసినప్పటికి కూడా కోడిగుడ్డు చాలా చీప్ అన్నమాట. మనకి ఇందులో కోడిగుడ్డుని మాఫియా నియంత్రణ చేసేటంత సమస్య లేదనమాట. ఎందుకంటే గవర్నమెంట్ కోడిగుడ్డుని బాగా ప్రోటీన్ ఉంటుందని ప్రమోట్ చేస్తూ సబ్సిడీస్ అవి ఇవి ఇచ్చి పెట్టించింది. ఈ పోల్ట్రీ ఫార్మ్స్ భారతదేశంలో పోల్ట్రీ ఫార్మ్స్ ఎక్కువైపోయాయి. దాంట్లో పెద్ద అది పెద్ద ప్రాఫిట్గా లాభదాయకం కూడా కాదు. ఎందుకు అంటే నాలెడ్జ్ లేకపోవటం అనమాట. కోడిగుడ్లు చాలామంది మాంసాహారం కింద భావిస్తారు. శ్రావణ మాసం తినరు, ఇంకేదో మాసం తినరు, అట్లా కోడిగుడ్డు తింటే వేడి అని ఇట్లాంటి రకరకాల సమస్యలు ఉన్నాయి. కాబట్టి మీరు వీటిని అట్లా అపోహలు ఉన్నాయి. అందుకని నేను తరచూ కోడిగుడ్డు వండుకోవటం చాలా తేలిక. అంటే ఈవెన్ వండుకోవడానికి రెండు మూడు నిమిషాలు ఐదు నిమిషాలు టైం ఉన్నా కూడా పదిహేను నిమిషాలు టైం ఉంటే బాయిల్ చేసుకోవచ్చు. పదిహేను నిమిషాలు లేదు టైం, ఐదు నిమిషాలు ఉందంటే పెనం మీద డైరెక్ట్ స్టవ్ మీద పెనం పెట్టి డైరెక్ట్ ఎగ్గు కోడిగుడ్డు పగలగొట్టి వేసుకొని ఆమ్లెట్ వేసుకొని తినవచ్చు. ఇంకా టైం లేదు అంటే పచ్చి కోడిగుడ్డుని డైరెక్ట్ పగలగొట్టుకొని నోట్లో వేసుకొని తిన్నా కూడా ఆ టైంకి అది శరీరము జీర్ణించుకోగలదు. ఎందుకంటే అంత పెద్ద సమస్య ఉండదన్నమాట. కాకపోతే ఒక ఆమ్లెట్ వేసుకొని తినడం మంచిది. సో ఇట్లా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఖర్చు పరంగా కూడా చాలా తేలిక, వండుకోవటం తేలిక. కాబట్టి కోడిగుడ్లు తింటే చాలా జబ్బులు తగ్గిపోతాయి. ఈవెన్ క్యాన్సర్ లాంటి ప్రాణాంతకమైన జబ్బులు కూడా తేడా వచ్చేస్తుంది, అదుపులోకి వస్తుంది. కాబట్టి కోడిగుడ్లు తినడము మంచిదని నేను తరచూ చెప్తుంటాను. Thank you.